అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి వర్షం కుడుతుంది కదా అని ఉల్లిపాయ పకోడీ వేపిస్తున్నానండి. ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయ పకోడీ అయితే ఇదిగోండి ఏగుతుంది చూసారా. ఇదిగోండి ఇదైతే గిన్నెలో వేపి ఉంచాం, పిండి కలిపి ఉంచాను. ఇదిగోండి ఇవి అయితే వేస్తున్నాను పొయ్యి మీద. అంటే వర్షం కుడుతుంది కదండి, వేడి వేడిగా ఉండాలని. ఇదిగోండి వర్షం వేడి వేడిగా ఉండాలని వేస్తున్నానండి. ఏపినండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉంటా చాలా టేస్టీగా ఉందండి, తిన్నాను కాబట్టి చెప్తున్నా, చాలా బాగుందండి. ఇదిగోండి బాబు.